అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
No doubt, illegal contact పెట్టుకున్న ఏ జంట కూడా జీవితాంతం ఒకరికొకరు కలిసి ఉండటమన్నది చరిత్రలోనే లేదు. ఏదో కారణంతో గొడవ పడడం, ఆ తర్వాత ఒకరు హత్య, మరొకరు జైలు. ఆ మహిళ విషయంలో కూడా అచ్చు ఇలానే జరిగింది. ఇంతకీ ఎవరామె? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ మహిళ పేరు విజయలక్ష్మి. karnataka రాష్ట్రం రాయచూరు జిల్లాలోని అంకుశదొడ్డి గ్రామానికి చెందిన సోమనాథ్తో ఈమెకు 8 ఏళ్ల కిందట వివాహమైంది. వీరికి ఓ కుమారుడు కూడా జన్మించాడు. ఏ కష్టాలు లేకుండా హాయిగా సాగిపోతున్న ఈ జంట జీవితానికి ఊహించని కుదుపు ఎదురైంది. 2 ఏళ్ల క్రితం విజయలక్ష్మి భర్త సోమనాథ్ అనారోగ్యం కారణంగా చనిపోయాడు. దీంతో కొడుకును తీసుకొని విజయలక్ష్మి అత్తగారింటి నుంచి పుట్టింటికి వచ్చింది. ఆ బిడ్డను చదివించాలనుకుంటూ తాను కూలి పనులకు వెళుతూ పొట్టపోసుకుంటుంది. ఈ క్రమంలో విజయలక్ష్మికి తనతో కలిసి కూలి పనులకు వచ్చే దేవప్ప అనే యువకుడు పరిచయమయ్యాడు. ఆ పరిచయంతో విజయలక్ష్మిని మనోడు ట్రాప్ చేశాడు. అతని మాటలకు ఆ మహిళ తలొగ్గింది. అతనితో అక్రమ సంబంధం ఏర్పరచుకుంది. వారిద్దరి మధ్య ఏర్పడ్డ ఇల్లీగల్ కాంటాక్ట్ వ్యవహారం విజయలక్ష్మి సోదరుడి కంటబడింది. పరువు కోసం బతికే కుటుంబంలో ఈ తలవంపుల పని ఏంటంటూ అతను ఆమెను తీవ్రంగా మందలించాడు. ఈ పరువు తక్కువ పని కొనసాగితే ఇంట్లో నుంచి గెంటేస్తానంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో భయపడిన విజయలక్ష్మి తన ప్రియుడికి బాయ్ బాయ్ చెప్పేసింది. అతని ఫోన్ వస్తే కట్ చేయడం మొదలుపెట్టింది. ఇలా 2 నెలలు గడిచింది. ఈ నేపథ్యంలో దేవప్ప ఆమెతో అటో ఇటో తేల్చుకోవాలనుకున్నాడు. ఓ దేవాలయానికి వెళ్లిన ఆమెను వెంటాడాడు. ఆలయం సమీపంలోని ఓ నిర్జీవ ప్రదేశంలోకి తీసుకువెళ్లాడు. తనతో కాంటాక్ట్ కొనసాగించాలని బెదిరించాడు. మాట మాట పెరిగింది. పట్టలేని కోపంతో దేవప్ప విజయలక్ష్మిని ఓ రాయితో తల మీద మోది చంపేశాడు. ఏమెరగనట్టుగా వెళ్ళిపోయాడు. గుర్తు తెలియని మహిళ మృతదేహం పడి ఉంది అని పోలీసులకు ఎవరో ఒప్పందించారు. రంగంలోకి దిగిన పోలీసులకు ఆమె సంచిలో ఉన్న ఆధార్ కార్డు ద్వారా ఆమె ఎవరో తెలుసుకున్నారు. కేసు నమోదు చేశారు. విజయలక్ష్మి సోదరుడు ఇచ్చిన సమాచారంతో దేవప్పను అదుపులోకి తీసుకున్నారు. మొదట్లో ఆమెను కలిసి 2 నెలలైందని బుకాయించిన దేవప్ప మృతురాలితో పాటు అతని సెల్ ఫోన్ కాల్స్ను విశ్లేషించారు. మరోవైపు సీసీటీవీ ఫుటేజ్ సేకరించారు. 4 తగిలించేసరికి దేవప్ప చేసిన ఘోరాన్ని ఒప్పేసుకున్నాడు. ఇలా మరో ఇల్లీగల్ కాంటాక్ట్ వ్యవహారం ఓ మహిళను కాటికి పంపింది. ఆమె ప్రియుడిని జైలు పాలు చేసింది. అభం శుభం ఎరగని ఆమె కన్న బిడ్డను తల్లిదండ్రి లేని అనాథగా మార్చేసింది. ప్రతి అక్రమ సంబంధము ఇలానే విషాదాంతమవుతూనే ఉంది. అది జీవితాలను ఎలా చిన్నాభిన్నం చేస్తుందో తెలియజేస్తూనే ఉంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.